हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा आप देख रहे हैं ये पूरा चौंदा बकरा है भाई, नेल्लूर जुड़पी का हैवी साइज का बकरा है बोल के बता रहे। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में आपको नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। तो ये सिर्फ चौदह बकरा है भाई, ये एक एक दो दो बकरा ख़रीदने का सिस्टम का बकरा है। ये साठ के जी से सत्तर पर पाँच के जी का भाई, sixty to seventy five K Gs each one, एक एक बकरा आके ऐसा चौदह बकरा है। तो इनका दाम क्या है बताने की कोशिश करेंगे। फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। और ये एड्रेस आके कहाँ पर है ये भी देखेंगे। Andhra Pradesh Annamayya district Gurramkonda village and Gurramkonda taluk से ये बकरा नज़र आ रहा है आपको। नंबर टाइटल के पास से कॉल कर सकते हो। ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ గుర్రంకొండ విలేజ్, గుర్రంకొండ మండలం, అన్నమయ్య జిల్లా నుంచి మనకి కనిపించే నెల్లూరు జుడిపి పొట్టెలు అనేటివి ఒక పద్నాలుగు పొట్టెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. వాటి బరువు వచ్చేసి ఒక్కొక్కటి అరవై నుంచి డెబ్బై ఐదు కేజీల మధ్యలో ఉన్నాయనేసి చెప్తున్నారండి. అంటే sixty five kgs each one average మీద, అంటే యావరేజ్ మీద చూడలేము, ఒక్కొక్కటే తీసుకోవాలి కాబట్టి అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు కేజీల మధ్యలో ఒక్కొక్క పొట్టెలు ఉందంటున్నారు. పద్నాలుగు పొట్టెలు అనేవి ఉన్నాయి అమ్మకానికి. వీటి ధర విషయానికి వస్తే జత డెబ్బై రెండు వేలుగా చెప్తున్నారండి. పెయిర్ జోడా ఆకే seventy two thousand asking price. మీరు దగ్గరికి వెళ్ళేసి చూసి బేరాలు అనేటివి చేయవచ్చు. అన్నమయ్య జిల్లా గుర్రంకొండ విలేజ్, గుర్రంకొండ మండలం నుంచి మొత్తం పద్నాలుగు పొట్టేలు అనేటివి ఉన్నాయి. అరవై నుంచి డెబ్బై ఐదు కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేళ్ళు అనేటివి ఈ మన నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు. సో బక్రీద్ కాన్సెప్ట్లో అనేటివి పెంచున్నారు ఇవి. సో బ్రదర్ కాల్ చేయండి, మీరు దగ్గరికి వెళ్ళి చూసుకునేసి కొద్దిపాటి బేరం అనేది ఉండొచ్చు. ఒక మంచి ధరకి మీకు వస్తాయి. సో ట్రాన్స్పోర్ట్ అనేది దూరం అవుతూ ఉంటుంది, కాల్ చేయవచ్చు. Thank you.